Hi friends, welcome to మన వంట ముచ్చట్లు. ఈరోజు మనము చనా మసాలా అండి. యాక్చువల్గా సౌత్ నార్త్ ఇండియన్ స్టైల్ అంత లెక్క మన పిల్లలు కానీ అందరూ చాలా ఫేవరెట్గా తింటారు. ఈ చనా మసాలా చేసుకుంటే మనకు ఉపయోగాలు ఏంటంటే, చనా మసాలా మనము పూరి చేసుకొని తినచ్చు, చపాతీలు తినచ్చు, రైస్లో కలుపుకొని తినచ్చు, మల్టీపర్పస్ అండి. చనా మసాలా అనేది మనకు పూరితో చాలా బాగుంటుంది, చపాతీతో ఇంకా చాలా బాగుంటుంది, రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సో మూడు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఈరోజు మనం చనా మసాలా, మనము మన సౌత్ ఇండియన్ స్టైల్ అయితే చనా కర్రీ అంటారు, చిక్పీ కర్రీ అంటారు. ఈరోజు చనా మసాలా చేసి చూపెడతాను, పదండి. మనకు ఈరోజు చనా మసాలా చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూస్తారు కదా. ఈ సైజు టమోటా, ఒక టమోటా, ఒక ఈ సైజు ఆనియన్ అండి, కొద్దిగా ఆనియను, కొద్దిగా ఒక కట్ట మనకు కొత్తిమీర, అలాగే 2 నుంచి 3 టీ స్పూన్ల జింజర్ గార్లిక్, కొద్ది 2 నుంచి 3 టీ స్పూన్ల సాల్టు, 2 నుంచి 3 టీ స్పూన్ల కారం పొడి, 2 నుంచి 3 టీ స్పూన్ల ఆయిలు, కొద్ది మొత్తంలో పసుపు, సో కొద్దిగా చనా మసాలా అండి, ఇది చనా మసాలా, కొద్దిగా ధనియాల పొడి, 2 నుంచి 3 స్పూన్ల ధనియాల పొడి. ఈ చనా మసాలా లేని వాళ్ళు గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. మేము చనా మసాలాకి అయితే అండి, ఇది చూస్తున్నారు కదా, ఈ చనా మసాలా ఇది యూజ్ చేస్తాము. సో మీరు ఎండిహెచ్ మనకి ఎక్కడైనా ఇండియన్ స్టోర్స్లో కానీ డిమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది ఈ చనా మసాలా. చనా మసాలా యూజ్ చేసుకోండి. చనా మసాలా వద్దనుకునే వాళ్ళు అయితే గరం మసాలా వేసుకోండి, కొద్దిగా ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి.
మనము రాత్రి అంతా ఈ శనగలను ఒక 8 అవర్స్ అండి, 8 అవర్స్ వరకు నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసుకొని బాగా ఉడకబెట్టిన తర్వాత మనం కర్రీ చేసుకోవాలండి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది 2 గ్లాసుల శనగలు తీసుకున్నా, అలాగే చిక్ పీస్ అంటారు కదా, చనా చోలే మసాలాకు చిక్ పీస్ అంటారు, ఇక్కడ చనా అంటారు కదా మనము. ఇది 2 గ్లాసులు తీసుకున్నాను నేను. 2 గ్లాసులు తీసుకుని ఒక 8 గంటలు రాత్రి అంతా నానబెట్టి తర్వాత కుక్కర్లో వేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకొని తర్వాత కర్రీ చేసుకోవాలండి.
మనకు చూస్తున్నారు కదా, ఈ సైజు నుంచి ఒక 3 నుంచి 4 గ్లాసులు చనా తీసుకున్నామండి. చనా మాత్రము నేను మీకు బాగా ఉడకబెట్టిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోవాలా. ఉడికిపోయిన తర్వాత మనము మనము ఇలా ఈ గ్లాస్ మైన అండి, చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ మైన ఒక మిక్సీలో వేసుకొని మనము దీంట్లో కొద్ది వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుంటే ఆ జ్యూస్ వస్తుంది కదా, జ్యూస్ లెక్క కర్రీలోకి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మనకు. సో దీన్ని ఇది కనిపిస్తుంది కదా, దీన్ని మనం మిక్సీలో వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని జ్యూస్ లెక్క చేసుకొని ఆ కర్రీలోకి పైన వేసిన ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. టమాటా కూడా సన్నగా తరుక్కొని మనము మిక్సీలో వేసుకొని పేస్ట్ లెక్క చేసుకోండి. ఆ టమాటా పేస్ట్ ఇందా చెప్పిన కదా, చిక్పీ పేస్టు అన్నీ వేసి కర్రీలో చేస్తే ఫ్లేవర్ వచ్చేసి వేరే లెవెల్లో ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నామండి దీంట్లోకి బాగా. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పలేదండి, కొద్ది జీలకర్ర వేసుకోండి. ఆయిల్ బాగా వేగిన తర్వాత కొద్ది జీలకర్ర, ఆనియన్స్ వేసుకోండి. తర్వాత ఆనియన్స్ అంటే బాగా వేయించుకున్నాము. అట్లనే కొద్దిగా పసుపు వేసేసుకొని దీంట్లోకి ఆయిల్లోకి బాగా వేయించేసుకున్నాము. ఇది మన చిక్పీ ఆల్రెడీ బాయిల్ చేసినాం కాదండి, బాయిల్ చేసినాం కదా మెత్తగా. చిక్ పీసు అన్నీ మొత్తము చనా మొత్తము మనము కుక్కర్లో వేసుకొని బాగా బాయిల్ చేసినాం కదా, అందుకు చాలా క్విక్ అయిపోతుందండి. మనకి టమోటా కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, టమోటా చిక్పీ పేస్ట్ అన్నీ చేసుకున్నాం కదా, ఇది చాలా క్విక్ అండి. విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఎందుకంటే మనము చనాలన్నీ చనా చిక్ పీసు నానబెట్టి కుక్కర్లో మెత్తగా ఉడకబెట్టుకున్నాం కదా, సో సపరేట్గా ఉడకాల్సిన పని లేదు. దీంట్లో జస్ట్ ఈ ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ వేసుకొని మనము టమోటా చిక్పీ జ్యూస్ మిక్సీలో వేసుకున్నాం కదా, వేసుకొని చనా వేసేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసి కర్రీ రెడీ అయిపోతుంది అంతే. చాలా క్విక్ అండి ఇది. అలాగని ఇది మీకు ఇందాక చెప్పిన స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్లుగా మన పూరీలోకి, మన చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి, తిరుగువాత రైస్లోకి, కలర్ రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా బాగా సెట్ అవుతుంది చిక్పీ కర్రీ. చనా మసాలా కర్రీ అంటారు. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయి కదా, దీంట్లోకి ఒక ఈ స్పూన్ కసుకుందా, ఈ స్పూన్ పైన ఒక 2 స్పూన్ల జింజర్ గార్లిక్ తీసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. వేసుకొని దీన్ని బాగా ఆయిల్లోకి వేయించుకోండి. చూసినారు కదా, ఆయిల్లో బాగా వేగినాయి. ఇప్పుడు మనకు చిక్పీ జ్యూసు, టమోటా జ్యూస్ వేసుకున్నాం. దీంట్లో బాగా వేగిపోయినాయండి ఆనియన్స్. దీంట్లోకి కొంచెం టమోటా జ్యూస్ వేసుకున్నాం కదా, కట్ మనం మిక్సీలో వేసుకొని వేసుకున్నాం కదా ఒక టమోటా జ్యూస్ వేసేద్దాం దీంట్లో. జ్యూస్ వచ్చేసి పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా లైట్గా దీంట్లో వేగాలండి. టమోటా జ్యూసు పచ్చి వాసన అంతా వెళ్ళిపోయేంత వరకు కొద్దిగా అలా వేగాల. చూసినారు కదా, టమోటా అంతా బాగా కొద్దిగా ఆయిల్లో బాగా వేగిపోయింది ఇది. దీంట్లోకి ఇప్పుడు మనము సాల్ట్, మనం చిక్ పీస్ బాయిల్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నామండి. ఈ చిన్న స్పూన్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. ఒక 3 నుంచి 4 గ్లాసుల చిక్ పీస్ చిన్న సైజు గ్లాసులకు. మీరు టేస్ట్ చూసి తగినంత సాల్ట్ వేసుకోండి. తగినంత కారం పొడి, తగినంత ధనియాల పొడి. చిన్న సైజు స్పూన్ కదా, దీంట్లో 3 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది మీకు. దీంట్లో అట్లనే చనా మసాలా చెప్పినా కదండి, ఈ సైజు 3 నుంచి 4 స్పూన్లు చనా మసాలా తీసుకోండి. 2-3 స్పూన్లు చనా మసాలా వద్దనుకునే వాళ్ళు గరం మసాలా వేసుకోండి, సరిపోతుంది. అట్లాంటి మీరు కర్రీ చిక్కగా కనిపించగిన కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, మీకు కొద్దిగా పల్చగా అయిపోతుందండి. సో మీరు కొద్దిగా వాటర్ వేసుకోండి, పల్చగా అయిపోతుంది. తర్వాత మనం చిక్పీ మనం వేసుకున్నాం కదండి, మిక్సీలో వేసుకున్నాం కదా, చిక్పీ జ్యూస్ వేసుకుంటే కన్నా ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. చిక్పీ జ్యూస్ ఇదంతా చూసినారు కదా, చిక్ పీ జ్యూసు వేసుకున్నాము. దీంట్లోకి ఇప్పుడు చోలా మసాలా వేసేసుకున్నాము. చోలా మసాలా రెడీ అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు ఇన్ని మసాలా అన్ని వేసుకున్నాం కదా, బాగా చూసినారా ఆయిల్ బాగా పైన తేలియాడుతుంది ఆయిల్ ఎంత. దీంట్లోకి ఇప్పుడు మనం చనా వేసుకోవాలండి. చనా మనం ఆల్రెడీ దీంట్లోకి ఉడకబెట్టుకునేటప్పుడు మనము సాల్ట్ వేసినాం కాబట్టి కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చనా ఉడికిపోయింది కాబట్టి మనకు దీన్ని జస్ట్ అలా ఒక 5 మినిట్స్ స్టవ్ మీద వదిలేసేసి తీసేసుకొని టేస్ట్ చేసి చూడొచ్చండి మనం. అలానే పైన డ్రెస్సింగ్ కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకొని అలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మనకు చనా మసాలా రెడీ అండి. చనా కర్రీ అంటారు సౌత్ సైడ్, నార్త్ సైడ్ చనా మసాలా అంటారు. సో ఇది నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, కలర్ రైస్లోకి కానీ, రైస్లో అన్నింటిలో చాలా బాగుంటుందండి. చాలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి టేస్ట్ చేసి చూద్దాం దీన్ని. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు గుమ్మగుమ్మలాడే చనా కర్రీ రెడీ అయిపోయిందండి. చనా మసాలా అంటారు నార్త్ సైడ్. చనా మసాలా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనకు రైస్తో, మన సౌత్ ఇండియన్స్ రైస్తో నచ్చుతుంది కదా, నార్త్ ఇండియన్స్ అయితే ఎక్కువ చపాతీతో పూరితో తింటారండి. సో దీన్ని రైస్ తీసుకుని దీన్ని టేస్ట్ చేసి చూద్దాం పదండి. ఇప్పుడు మన చనా కర్రీ రెడీ అయిపోయిందని టేస్ట్ చేసి చూద్దాము. బాగా కాలిపోతుందండి, దీన్ని చూస్తూనే నోరు ఊరిపోతుంది. చూస్తున్నారు కదా చనా కర్రీ ఎంత బాగా వచ్చిందో మనకు. దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఇప్పుడు. చనా కర్రీ అయితే వచ్చిందండి. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ అండి, అదిరిపోయింది టేస్ట్ అయితే. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా ట్రై చేయండి. మన లంచ్ బాక్స్లోకి కానీ మన పూరితో చపాతీ చాలా బాగుంటుంది. అలాగే మనకు ఈ మన వంట ముచ్చట ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.